మనం పేపర్లో కానీ టీవీలో కానీ చాలాసార్లు చేపల వర్షం కురిసిందని వింటూ ఉంటాం. అసలు చేపల వర్షం ఎలా కురుస్తుంది, అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ చేపల వర్షం కురవటానికి కారణం ఏమిటో శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ చివరికి దీనికి కారణం వాటర్ ఫోర్స్ అని కనుక్కున్నారు. ఒక టర్నడో లాంటి వేగంగా తిరిగే గాలులు ఒకసారి నదులు, సముద్రాల మీదుగా వెళ్ళినప్పుడు ఆ ఫోర్స్కి నీరు కూడా సుడులుగా తిరుగుతూ ఆకాశం వైపుకు వెళ్తుంది. ఇలా వెళ్ళడాన్నే వాటర్ ఫోర్స్ అని అంటారు. ఇలా పైకి వెళ్ళిన నీటితో పాటుగా ఆ నీటిలో ఉన్న చిన్న చిన్న చేపలు, కప్పలు కూడా పైకి వెళ్ళిపోతాయి. ఈ టర్నడోల వేగం గాలులు తగ్గే వరకు చేపలు కూడా టర్నడోలతో పాటు మేఘాలలో చేరి మేఘాలతో పాటు కొంత దూరం ప్రయాణించి ఈ టర్నడోలు పవర్ తగ్గినప్పుడు వర్షంతో పాటుగా ఇవి కూడా పడతాయి. ఈ విధంగా చేపల వర్షం కురవడం అనేది జరుగుతుంది. సో ఇవి ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని కొత్త విషయాలను తెలుసుకోవటానికి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.